గోమతి నది సముద్రంలో కలిసే ప్రదేశం ఇది. ద్వారకలో గోమతి కుండగా ప్రఖ్యాతి చెందింది. ఇక్కడ భక్తులు పుణ్యస్నానాలను ఆచరించి తర్వాత ద్వారకాధీశ్ మందిరంలో దర్శనానికి వెళ్తారు. ఇదే సముద్రంలో గోమతి నది సంగమించే ప్రదేశం. ఈ పవిత్ర సంగమంలో భక్తులు స్నానాలు ఆచరించి తర్వాత వాడు ద్వారకాధీశుని దర్శనానికి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనానికి వెళ్తారు. శారణ్యం నుంచి ప్రవహిస్తూ వస్తున్న శ్రీ గోమతి నది సాగర్ సంగమ ప్రాంతం. ఇక్కడ భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడం మనం చూడవచ్చు. అద్భుతమైన సాగర సంగమ క్షేత్రం. గోమతి కుండం. ఇక్కడ పుణ్యస్నాన ఆచరణ వల్ల అన్ని పాపాలు పోతాయని భక్తుల నమ్మిక.